శ్రీవారి మెట్టు చిరు వ్యాపారులు గత పద్దెనిమిది రోజులుగా టీటీడీ పరిపాలన భవనం వద్ద నిరసన దీక్షలు చేపట్టిన విషయం పాఠకులకు విదితమే. శనివారం నాడు వినాయక చవితి సందర్భంగా శ్రీవారి మెట్టు చిరు వ్యాపారుల కుటుంబాలు వినాయక చవితిని శిబిరంలోనే ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వినాయక చవితి రోజు సైతం తాము టీటీడీ పరిపాలన భవనం వద్ద ఉండాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. టీటీడీ ఈవో శ్యామలారావు, జేఈఓలు వెంకయ్య చౌదరి, వీరబ్రహ్మంలు తమ పట్ల సానుకూలంగా స్పందించి తమకు శ్రీవారి మెట్టు మార్గంలో వ్యాపారాలు చేసుకోవడానికి అనుమతులు ఇవ్వాలని వారు విజ్ఞప్తి చేశారు.
గణపతి బాబా జై బోలో గణేష్ మహారాజ్ కే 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 జై బోలో గణపతి బాబా గట్టిగా అరవాలా గణపతి బాబా గణపతి బాబా జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
శ్రీవారి మెట్లు సమస్యలు పరిష్కరించాలి. చెప్పు
అయ్యా గణపతి శ్రీవారి మెట్లు సమస్య పరిష్కరించు స్వామి.
చెప్పు.
అయ్యా గణపతి శ్రీవారి మెట్లు పరిష్కరించు స్వామి.
కూర్చోండి.
వేడిగా ఉంటారు, వేడిగా ఉంటారు.
ఆన్లైన్ ఆఫ్లైన్. बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के। गणपति बप्पा गणपति बप्पा गणपति बप्पा मोरया मोरया
గణపతి బప్పా మౌర్య
మోర్యా మోర్యా
గణపతి బప్పా
మోర్యా మోర్యా.
శ్రీవారి మెట్లు శ్రీవారి మెట్లు పరిస్థితి.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన గణపతి ఏడి బిల్డింగ్ ముందర మనం దేవుణ్ణి ఈరోజు పెట్టుకున్నాము. కాబట్టి ఇంకన్నా మాకు దేవుడు అనేది ముప్పై ఒక్క కుటుంబానికి సాయపడి గణపతిని వేడుకుంటూ ఈరోజు రోడ్డు మీద కూర్చొని దీక్ష చేస్తూ వేడుకుంటూ ఏమే దండం పెట్టుకుంటూ ఈరోజు మేము చాలా ఎత్తున పెద్ద ఎత్తున అందరినీ దయా కదా దేవస్థానం వారిని వేడుకుంటూ ఇంకన్నా మాకు న్యాయ పరిష్కారం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. మాట్లాడు మాట్లాడుకోవా? పర్వాలేదు, ఏ నీకు వచ్చి.
మాట్లాడరా, మాట్లాడు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు వినాయక చతుర్థి సందర్భంగా ఏడీ బిల్డింగ్ ముందర శ్రీవారి మెట్లు చిరు వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. అలాగే స్వామివారికి మా ఒక సమస్యలు విన్నవించుకుంటున్నాము. ముప్పై ఒక్క కుటుంబాలు ఇప్పటికీ రెండున్నర నెలల పైగా పూర్తయింది. వీధినే కూర్చొని దీక్షలకు పాల్గొంటున్నాము. వాళ్ళ కుటుంబాలు జరుపుకోవడానికి కూడా వాళ్ళకి చాలా భారంగా ఉంది. అదే విషయాన్ని స్వామివారికి విన్నపించుకొని స్వామివారు ఈవో రూపంలో వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు పద్దెనిమిదవ నిరసన దీక్ష చేపడుతున్నాము. నిరసన కార్యక్రమంలో ఈరోజు భాగంగా గణపతి పండుగ చేసుకుంటున్నాము. అందరూ యూనియన్ సభ్యులంతా కలుసుకొని నడి రోడ్డు మీద, అది కూడా చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బందులు పడుతున్నా కూడా టీడీడీఓ గారు పట్టించుకోవడం లేదు. ఇంకనైనా దయ దయ తెలిసి టీడీడీఓ గారు ఈ దేవుని రూపంలో వచ్చి మాకు మేలు చేయవలసిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ.
ఓం.